బొల్లారం మున్సిపల్ కమిషనర్ మేడం నమస్కారం. నా పేరు కెజెఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి, బొల్లారం బీజేపీ టౌన్ ప్రెసిడెంట్. నేను 12 రోజుల క్రితం మీకు ఒక వీడియో పంపించాను. గత నెల 15 రోజుల క్రితం ఇక్కడ మన మున్సిపాలిటీ పనిచేసే నరసింహ చనిపోయాడు. ఇదే ఇక్కడే చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇదే దారిలో మహిళలు, అక్కచెల్లెలు ఇదే దారిలో డ్యూటీకి వెళ్తారు. రోడ్డు చూడు, ఇదే గల్లీకించి చూడండి. మళ్ళా ఎవరు చనిపోవద్దు అని చెప్పి మీకు వీడియో పెట్టి పంపించాను. ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి పనులు కాలేవు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజల కోసం పని చేయకపోతే, ఖర్చు పెట్టకపోతే ఇంకెందుకు మేడం మీకు కమిషనర్? మీరు చెప్పండి. మళ్ళీ ఏదైనా దురదృష్టం జరగాల? చూడండి ఎంత కంపు, ఎంత గలీజు ఉంది. ఆ గలీజులకి వెళ్ళాలి మా అక్క చెల్లె డ్యూటీకి. చూడండి ఎంత కంపు. ఇక్కడే కాలనీ ఉంది, కాలనీ ఇదే పక్కన ఇల్లులు మొత్తం చూడండి. ఈ ఇల్లు వాళ్ళు మొత్తం చిన్నపిల్లలు మొత్తుకుంటున్నారు. ఎవరైనా చిన్నపిల్లలు ఆడుతూ ఆడుతూ దాంట్లో పడిపోయారనుకో చనిపోతారు. చనిపోయేదాకా మళ్ళీ చూస్తున్నారా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? దయచేసి తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. చూడండి మేడం, ఇంత చిన్నపిల్లలు ఇలా వెళ్తున్నారు. వాళ్ళు జారిపోయి పడిపోతే, ప్రాణం పోతే ఎవరు తెచ్చిస్తారు మేడం?